మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. ఎందుకంటే దీన్ని ఇక్కడ ప్రత్యేకంగా పిలవాల్సిన, ఎందుకంటే ఆయన మన ఈ డివిజన్లో ఉన్నటువంటి మన కన్జ్యూమర్ మంచి ముఖ్య నేత.
ఇరవై తారీఖు ఫోటో పెట్టిందా? అవునవును. ఎంత చేస్తావా?
మరి రామ్మూర్తి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఎవరు ఎవరు ఆటో.
అందరికీ నమస్తే. నా పేరు రామ్మూర్తి గౌడ్, బీసీ విద్యార్థి సంఘాల జేఏసీ చైర్మన్గా గత ఇరవై ఏళ్ల సంఖ్య కృష్ణలతో పనిచేస్తున్నా.
అవునవును, నువ్వు చెప్తున్నావుగా. ఓకే ఓకే, thank you.
ఈరోజు ఈ కార్యక్రమ నిర్వాహకులు, కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి పెద్దలు, బీసీ ఉద్యమ నాయకులు, అదేవిధంగా గత మేము ఇరవై ఇరవై సంవత్సరాల సంచిగా యాదగిరి అన్న గారితో పనిచేస్తూ ఉన్నాం.
మళ్ళీ కాల్ చేసా, కాల్ చేస్తారా?
అంటే మేము విద్యా సంఘాలలో ఉన్నాం, మీరేమో ఇదే ఉద్యోగ సంఘాలలో ఉన్నారు. అందరికి కూడా నన్ను ఇన్వైట్ చేసినటువంటి ప్రతి ఒక్కరికి, ఏఈ గారికి, డిఈ గారికి, లైన్మెన్ గారికి, లైన్ ఇన్స్పెక్టర్ గారికి, మీ అందరికి కూడా ఇలా మహాత్మా ఎవరైతున్నారో జ్యోతిరావు పూలే వారి యొక్క సతీమణి గారైనటువంటి సావిత్రిబాయి పూలే గారి జయంతి సందర్భంగా ఈ కార్యక్రమాన్ని మనం నిర్వహించుకున్నాం. ఆ సందర్భంగా మీ అందరికి కూడా శుభాకాంక్షలు తెలియ తెలియజేస్తూ మేము ఇక్కడికి వచ్చే ముందు ఒక కొన్ని విషయాలు ఏంటంటే, ఏదైతే ఎలక్ట్రిసిటీ బీసీ ఎంప్లాయీస్ పెట్టినామో అప్పటి నుంచి కూడా అన్న అన్నతోటి మేము అందరం కూడా వెంకన్నగౌడ అన్న కానీ, యాదగిరి అన్న కానీ, బ్రహ్మేందర్ అన్న కానీ, రాములు సార్ కానీ వీళ్ళందరితోటి కూడా మేము పనిచేసుకుంటూ వస్తూ ఉన్నాం. అంత ముందుకు అసలు ఏదైతే మేము బీసీ ఉద్యోగుల సంఘం అని పెట్టినప్పుడు నేను చాలా చూసేది వీళ్ళతోటి పోయి అసలు బీసీ విద్యుత్ ఉద్యోగుల సంఘం అంటే ఎక్కడ లేదు కాబట్టి ఒక వాళ్ళు అర్థం కాకపోయిన ఉద్యోగస్తులకు ఎంతో శ్రమించారు వీళ్ళు. మేము చూసినాం ఫస్ట్ నుంచి కూడా ఇయ్యాటి వరకు కూడా వాళ్ళు పడ్డ కష్టాలు కానీ, వాళ్ళు తిరిగినటువంటి జిల్లాలు కానీ, వాళ్ళు తీసుకున్నటువంటి ఆ ఉద్యమాన్ని ఏ రకంగా దీన్ని నిర్మాణం చేయాలి, ఏ రకంగా బీసీ ఉద్యమాన్ని ఈ ఉద్యోగులలో తీసుకుపోవాలి, వాళ్ళ కష్టాల పట్ల మేము కూడా తోడుగుండాలని ఏదైతే చూసిర్రో మేము ప్రత్యక్షంగా కళ్ళతో చూసినాం. ఈ రోజు చూసినాం, భువనగిరికి పోయినా కూడా కానీ, చౌటుప్పలు పోయినా, ఇలా ఏదో చిట్యాలకు పోయినా, సూర్యాపేటకు పోయినా, ఎక్కడ పోయినా కూడా ఈ బీసీ విద్యుత్ ఉద్యోగుల సంఘం జెండాలు కనిపిస్తున్నాయి, గద్దెలు కనిపిస్తున్నాయి, ఆ వాదన వినిపిస్తుందంటే వీళ్ళందరూ కూడా ఎంతో శ్రమ పడ్డారు. అదేవిధంగా లెవెన్ not four కానీ, ఉద్యోగుల సంఘాలు కానీ, ఎంప్లాయీస్ సంఘాలు కానీ, ఎప్పుడైతే ఈ కార్మిక సంఘాలు, ఈ ఉద్యోగ సంఘాలు ఉంటాయో మనందరికీ రక్షణ అనేదాన్ని కూడా నేను ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం. ఎందుకంటే పోరాడితే పోయేదేం లేదు, మానవుని సత్యలు తప్ప అన్న విధంగా ఈరోజు కార్మిక సంఘాలు కానీ ఉద్యోగ సంఘాలు లేనట్లయితే ప్రభుత్వాలు మనకు రావాల్సినటువంటి హక్కుల పట్ల చాలా నిర్వీర్యంగా, నిర్లక్ష్యంగా ప్రవర్తిస్తూ ఉంటాయి. కాబట్టి మీ అందరూ కూడా ఈ కార్మిక సంఘాలలో కానీ, ఉద్యోగ సంఘాలలో కానీ, పెద్ద పెద్ద సంఘాల ఆఫీసులు, ట్రేడ్ యూనియన్స్ ఆఫీసులలో కానీ మీరందరూ కూడా భాగస్వాములు కావాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ, ఇక మనం ఈరోజు మాట్లాడుకునే అంశం ఏంటంటే, ఈరోజు ఏదైతే ఉందో సావిత్రిబాయి సావిత్రిబాయి గారి యొక్క కృషి, ఆమె పడ్డ శ్రమ, ఆమె పడ్డటువంటి కష్టాలని మీరందరూ కూడా మాకంటే ఉద్యోగాలు ఉన్నారు కనుక చదివి ఉంటారు పుస్తకాలల్లో. మామూలు శ్రమ కాదు, ఆమె పడని కష్టం లేదు, ఆమె పడని శ్రమ లేదు. ఎందుకంటే అవహేళనని గురించి, అవహేళనని, ఆత్మగౌరవాన్ని అన్నింటిని కూడా చీకటిని చీల్చుకొని చదువు అనే ఒక ఆయుధంతో బయటకు వచ్చి ఒక ఉద్యోగాలల్లో, ఒక చదువులల్లో, ఇవాళ అంతరిక్షాలకు మహిళలు ప్రవేశిస్తారు. ఇవాళ క్రీడారంగం అంతర్జాతీయ ఆటలల్లో దేశాలతో పోటీ పడుతున్నారు. ఇవాళ రైఫిల్ షూటింగ్లు కానీ, కబడ్డీ కానీ, క్రికెట్ కానీ, ఖోఖో కానీ వాళ్ళు ప్రవేశించిన రంగం లేదు, వాళ్ళు చేయని కార్యక్రమాలు లేవు. ఎందుకంటే మనకంటే అంతెందుకు ఇవాళ మనం బయట చూసినట్టయితే పెట్రోల్ బంకులలో వాళ్ళే పనిచేస్తున్నారు. మగవాళ్ళం చాలా వెనకబడ్డం అనేది దాన్ని కూడా మనం దాన్ని నిర్లజ్జగా ఒప్పుకోవాలి. పని చేసంటే మగవాళ్ళు ఉద్యోగం అని అడిగితే మగవాళ్ళకి ఇవ్వట్లేరు, ఆడవాళ్ళకే ఉద్యోగాలు ఇస్తున్నారు. ఎందుకంటే వాళ్ళని సమర్థించవలసినటువంటి అవసరం కూడా ఉంది. మనం పనిచేస్తే నానా రకాల సమస్యలు చెప్తున్నాం, వాళ్ళు పనిచేస్తేనేమో ఈజీగా వాళ్ళకి ఇచ్చినటువంటి కార్యక్రమాన్ని పూర్తి చేసుకుని బయటికి పోతున్నారు. కనుక ఇలా థర్టీ త్రీ పర్సెంట్ రాబోయే రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలలో కూడా బీజేపీ ప్రభుత్వం ఖచ్చితంగా థర్టీ త్రీ పర్సెంట్ ముందే తీసుకొస్తుంది. మనకంటే ముందుగా వాళ్ళే అసెంబ్లీ పార్లమెంట్లలో కూడా మాట్లాడతారు. ఇది అంతటి కారణం కూడా సావిత్రిబాయి పూలే గారి కృషి అని మనకు అంతకుముందుకు వాళ్ళు బజార్లలో పోతే కనీసం తలకాయ పైకెత్తద్దు, నడుచుకుంటూ పోతుంటే తన భర్త ముఖం తప్ప వేరేటోళ్ళ ముఖం చూసే స్వేచ్ఛ కూడా లేదు. ఇంట్లో కూడా వాళ్ళు ముఖానికి గుడ్డ బట్టలకు ఏదైతే ఉందో అసలు వాళ్ళని మనుషుల లెక్క చూసిన పరిస్థితులు లేవు. అలాంటి పరిస్థితులకల్లా ఇవాళ వాళ్ళు స్వేచ్ఛగా ఏదైతే ఉందో ఒక స్వేచ్ఛగా జీవిస్తున్నారంటే దానికి కారణం సావిత్రిబాయి పూలే గారు. ఈ దేశంలో ఎంతో మంది నాయకులను చూసినాం, ఎంతో మంది, కానీ వారిని చరిత్ర కొద్ది రోజులు తొక్కిపెట్టిందనే విషయాన్ని మేమందరం కూడా వ్యక్తపరుస్తా ఉన్నాం. అసలు సావిత్రిబాయి పూలే గారు అంటే ఈ మధ్యలో చూస్తున్నాం మనం. గత అసలు ఈ దేశంలో ఈ రాష్ట్రంలో ఎక్కడైతే ఉందో చదువుకు మూల కారణం మహిళలకు సావిత్రిబాయి పూలే. భారతదేశపు తొలి మొట్టమొదటి ఉపాధ్యాయురాలు కూడా ఆమె అన్న సంగతి ఈ మధ్యలో వెలుగులోకి వచ్చింది. అంతకుముందు కోసం టీచర్ అయిందా, బళ్ళు పెట్టిందా, మిషనరీలు నడిపిందా, అదేవిధంగా ఆత్మగౌరవ సమస్యల పోరాటం చేసిందా అన్న సంగతి కూడా మనకు ఏ పాఠ్య పుస్తకాలలో కూడా లేదు. మరి ఇట్లాంటి బీసీ విద్యుత్ ఉద్యోగుల సంఘాలు, మా బీసీ సంఘాలు లాంటివి పనిచేస్తున్నాం కనుక ఏదైతే తీసివేయబడ్డ చరిత్ర, తొక్కివేయబడ్డ చరిత్రను మళ్ళీ ముందడికి వచ్చి ఈ మధ్యలో మనం చదువుతూ ఉన్నాం. ఇలాంటి మరి ఎన్నోటికి సాక్ష్యాలు లేని చరిత్రను కూడా బయటికి తీసుకురావాలని చెప్పి మీలాంటి ఉద్యోగులందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఇదే కార్యక్రమంలో ఇలాంటి సోదరిమణులు అక్కలు ఎవరైతే ఉన్నారో మీరు కూడా చాలా విజయవంతంగా ముందడుకు వచ్చి మీ పిల్లలకు, ఇంట్లో ఉన్న వాళ్ళకు ఓన్లీ పుస్తకాలలో చెప్పే చదువు కాదు, ఇలాంటి కార్యక్రమాలకు కూడా పిల్లలకు చెప్పాల్సినటువంటి అవసరం ఎంతో ఉంది. ఈరోజు మహిళలను చూస్తూ ఉన్నాం. దాన్ని ఇంకొకటి ఏంటంటే సరే ఏదేమైనా కూడా ఉన్న స్వేచ్ఛను ఉపయోగించుకునే విధంగా ఉపయోగించుకోవాలి. కానీ స్వేచ్ఛ ఎంతైతే అవసరమో అదేవిధంగా సాంప్రదాయాలు కూడా అంతే అవసరమైన విషయాన్ని కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కనుక ఈ కార్యక్రమానికి నన్ను ఇవాళ స్పెషల్గా యాదగిరి అన్న గారు కానీ డివి సార్ కానీ మీరు అందరూ పిలవడం చాలా సంతోషంగా ఉంది. ఎప్పుడైనా కూడా మీలాంటి కార్యక్రమాలకు మేము ముందంటూ ఉంటామని చెప్తూ మరొకసారి మహాత్మా జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే గారికి జయంతి సందర్భంగా ఈరోజు శుభాకాంక్షలు తెలుపుతూ జై బీసీ, జై జై బీసీ.
జై బి.